ప్రజయ్ విహార్.
మన ప్రజయ్ విహార్ అనే లేఅవుట్లో తారు రోడ్లు, కరెంటు, పార్కు ఇస్తూ నగరానికి అతి చేరువలో కాదు, నగరంలోనే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మన వెంచర్ ప్రజా విహార్ రెండున్నర ఎకరాల్లో ముప్పై ఎనిమిది ప్లాట్లు, ఆల్రెడీ ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నది. అది చూడండి.
ఇదేనండి ఆ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్. ఎలా అనిపిస్తుంది ఈ ఏరియా? చాలా ప్రశాంతంగా ఉంది కదా. విజయనగరం బీసీ కాలనీ. నాకు ఎప్పటి నుంచో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు తెలుసు. అలానే విజయనగరంలో రేట్లు ఎలా పెరుగుతున్నాయో కూడా తెలుసు. దాదాపుగా అంతకంత పెరిగిపోతున్నాయనే చెప్పొచ్చు. హైదరాబాద్, సికింద్రాబాద్ లాగా రాబోయే రోజుల్లో వైజాగ్, విజయనగరం కూడా అంతే పేరు తెచ్చుకుంటాయి అనడంలో ఏ చిన్న సందేహం కూడా లేదు. అందులోకి భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నది కూడా ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా నాలాగే విజయనగరం, శ్రీకాకుళం అలానే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఏదైనా ప్లాట్స్ కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి డయల్ చేస్తే వాళ్ళు సరైన వివరాలు మీకు తెలియజేస్తారు. అలానే ప్రస్తుతానికి మనం ఏదైతే ముప్పై ఎనిమిది ప్లాట్లని ప్రజయ్ విహార్ గురించి మాట్లాడుకున్నామో అక్కడ గజం పదిహేడు వేలు. దీన్ని బట్టి మీరు వాళ్ళతో మాట్లాడుకొని చేసుకోవచ్చు. మరొకసారి ఆలోచించి వీళ్ళు సరైన వాళ్ళ కాదా, కొనొచ్చా లేదా చూసుకొని మీ పెట్టుబడి పెట్టుకోండి. భూమి మీద పెట్టిన ఏ రూపాయి కూడా మనల్ని చెడపదు అని నేను ఎప్పుడో విన్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అయితే మంచిదే కదా, అందుకని.
ఉండండి.
ఆనందంగా ఉండండి.